తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ ఎర్రవారిపాలెం మండలంలో రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు వైయస్సార్ ఆసరా చెక్కులు పంపిణీ సంబంధించి బుధవారం మండల కేంద్రంలో వెలుగు కార్యాలయంలో చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మోహిత్ రెడ్డి మాట్లాడుతూ మండలంలో ఐదు వందల డ్వాక్రా సంఘాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు రుణమాఫీ కింద నాలుగు విడతల పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఎన్నికల్లో జగనన్న ఇచ్చిన మాట ప్రకారం మహిళల అభివృద్ధి కోసం ఆసరా పథకం కింద చెక్కులు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఎర్రవారిపాలెం మండలంలో ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డిని ఆదరించినట్లే వచ్చే ఎన్నికల్లో ఓట్లు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలంటూ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎందుకంటే ఈ పక్కన మండలమే మంగళంపేట, మా అమ్మ అమ్మ వాళ్ళ ఊరు ఇక్కడ పక్కన మండలం. అదేవిధంగా ఇక్కడ మా బాబాయ్ వాళ్ళ మా మంజులమ్మ వాళ్ళ ఊరు ఇక్కడ ఇదే, సుజాతమ్మ వాళ్ళ ఊరు ఇక్కడే. అంటే మా ముగ్గురు అన్నతమ్ముళ్ళు ఉంటే ముగ్గురు కూడా ఈ పక్క వచ్చి పెళ్లి చేసుకోవడం జరిగింది. అంటే ఇది ఎప్పుడు ఈ ఊరికి వచ్చినా కూడా మా అమ్మ వాళ్ళ ఊరు అని చెప్పి నిజంగా గర్వంగా చెప్తున్నాను. తప్పకుండా తప్పకుండా ఈరోజు ఇక్కడ ఇంతమంది మా అక్క చెల్లెళ్ళు వచ్చి, మా అన్న తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఇంత అభిమానం చూపించిన దానికి ఏమిచ్చినా కూడా మీ అందరి రుణం ఎప్పుడూ తీర్చుకోలేనని చెప్పి కూడా నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈరోజు వైయస్సార్ ఆసరా అనే ప్రోగ్రాంకి ఎర్రవారిపాలెం మండలం రావడం జరిగింది. నిజంగానే ఒక్కసారి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు ఏమిచ్చారు, ఏమి చేశారు, ఏమి చేయలేదని చెప్పి ఒక్కసారి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు నాకైతే బలమైన విశ్వాసం ఉంది, ఇచ్చిన హామీల్లో నవరత్నాలు చెప్పి ఆ రోజు ఏదైతే మేనిఫెస్టో తీసుకువచ్చారో ఆ మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అన్ని హామీలు కూడా ఈ రోజు నిర్వహించి మమ్మల్ని మీ ముందుకు పంపించారంటే అది మన ముఖ్యమంత్రి గారి గొప్పతనం అని చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఆసరా కార్యక్రమం ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మనం గతంలో చూసాం, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వాన్ని చూసాము. అప్పుడు ఆ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది, నేను వస్తేనే మొత్తం రుణం మాఫీ చేస్తాను, మా అక్క చెల్లెలు మొత్తం అందరికీ గోల్డ్ రుణం మాఫీ చేస్తాను, రైతుల రుణం మాఫీ చేస్తాను, డ్వాక్రా రుణం మాఫీ చేస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చి మనందరం ఓట్లు వేసుకుని ఆ రోజు వారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. కానీ ఇక్కడుండే వాళ్ళు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా. ఏ ఒక్కరికైనా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బంగారం ఎప్పుడైనా మాఫీ అయిందమ్మా, మీరే ఒక్కసారి ఆలోచించాలి. అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడం కోసం ఆ రోజు మన అధికారం రాకముందు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు వేల కోట్లు ఆ రోజుకి మా డ్వాక్రా అక్క చెల్లెలు రుణం ఉంది. ఆ రోజు రుణం నాలుగు విడతలుగా నేను మాఫీ చేస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఈ రోజు నిలబెట్టుకుంటూ నాలుగో విడతగా నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు డైరెక్ట్ గా మన ఒక్క మన ఒక్క ఎర్రవారిపాలెం మండలానికి నాలుగో విడతగా వేయడం జరిగింది. ఒక విడతలో అంటే గత నాలుగు విడతల్లో పదహారు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు డైరెక్ట్ గా మనకి ఐదు వేల నాలుగు వేల ఎనిమిది వందల మందికి మా అక్క చెల్లెల అకౌంట్ లో డబ్బులు అకౌంట్ లో వేయడం జరిగింది. అంటే సుమారు లెక్కించుకుంటే ఒక్కొక్క అకౌంట్ లో ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట నిలబెట్టుకుంటూ గత నాలుగు విడతలుగా ఈ రోజు ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్క ఆసరానే కాదు, ఈ రోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ అక్క చెల్లెల అకౌంట్లో చేయూత కావచ్చు, వాహనమిత్ర కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, పెన్షన్లు పెంపు కావచ్చు. అంటే ఒక హామీ కాదు, రెండు కాదు, ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నేను గడప గడప ప్రతి ఇంటికి రావడం జరిగింది. ఎర్రవారిపాలెంలో ప్రతి గడప ఒక్కడం జరిగింది. ఏ ఇంటికి వచ్చినా కూడా ఈ రోజు నేను ధైర్యంగా ఒక స్లిప్ తీసుకోవచ్చి, అమ్మా మన అకౌంట్లోకి ఇంత డబ్బు వచ్చింది, మన అకౌంట్లో ఇంకేమైనా రాకపోతే చెప్పండి, మేము ధైర్యంగా చేస్తామని చెప్పి మమ్మల్ని మీ దగ్గర పంపించారంటే అది మన ముఖ్యమంత్రి గారి గొప్పతనం నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక గవర్నమెంట్ స్కీమ్సే కాదు, వ్యక్తిగతంగా కూడా ఎమ్మెల్యే గారు ఎప్పుడు మీ అందరికీ మనందరికీ ఒక కుటుంబ సభ్యులాగా ఉండాలని చెప్పి నాకు కూడా ఎప్పుడు చెప్తా ఉంటారు.